హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ శ్రీరామనవమి. ఈరోజైతే శ్రీరామనవమి కదండి, అందుకని చెప్పేసి పనులు అయితే తొందరగా అయితే చేసుకున్నానండి ఉదయాన్నే. ఇంక ఇల్లు అయితే పొద్దున్నే వచ్చేసి తడిగుడ్డ కూడా పెట్టేశాను. ఇంకా బట్టలు కూడా ఉతికేసాను. మా పాప మా హస్బెండ్ అయితే కిందకి వెళ్తున్నారు. ఇదైతే మా ఇంట్లో రోజు మామూలేనండి. మా పాప అయితే మా హస్బెండ్తో పాటు కిందకి వెళ్తుంది. వెళ్ళి ఇంకా పాల ప్యాకెట్ తనకి నచ్చినవి ఏవైనా తీసుకొని వస్తుంది. ఇంకా వాళ్ళిద్దరు అయితే కిందకైతే వెళ్ళిపోయారండి, షాప్కి వెళ్తున్నారు. ఇంకా నేనైతే రోజు నేను బట్టలు ఉతికిన తర్వాత చెట్లకైతే వాటర్ అయితే పోసుకుంటాను. ఈ మనీ ప్లాంట్ నేను పెట్టినప్పుడైతే ఒక చిన్న కొమ్మ ఉండే, ఇంకా అదైతే ఎంత పెద్దగా అల్లుకుంది చూడండి. ఇంకొక వన్ మంత్ టూ మంత్స్ అయితే మొత్తం అల్లుకుంటుంది. ఇదైతే నిన్న పెట్టానండి కలబంద చెట్టు. ఇంకా అయితే మా పాప అయితే పైకి వచ్చేసింది.
కింద నుంచి అయితే ఇంకా మా పాప అయితే ఒక పాల ప్యాకెట్ చూపి నౌషి, ఒక కుర్కురే ప్యాకెట్ అయితే తెచ్చుకుందండి. ఇప్పుడు ఈ కుర్కురే అయితే నేను తినేస్తాను. నేను తింటా, నేను తింటా, నాది నాది నౌషి. సర్లే ఈ కాయ తింటా. చూసారుగా అసలు ఏం తీసుకోలేదండి. పాలు తాగుతలే పోయి పాలు తాగుతా. అసలు తనైతే ఏం పట్టుకొనిదండి, తనవి అన్నీ తనే అంటది.
ఈ ఎండలకైతే ఫ్రిడ్జ్లో అయితే వాటర్ అయితే పెట్టుకుంటున్నానండి. నార్మల్గా అయితే అసలు వాటర్ పెట్టము. ఒక టూ బాటిల్స్ పెట్టుకుంటే నాకైతే సాయంత్రం దాకా వస్తుంది. ఈ ఎండలకు నార్మల్ వాటర్ తాగాలంటే అసలు తాగాలనిపించలేదు, తాగినా కానీ అసలు దాహం అయితే తీరట్లేదు. అందుకని చెప్పేసి నేనైతే టూ బాటిల్స్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నాను. నేను పెట్టుకుంటే మా పాప కూడా పెట్టుకుంటుంది ఒక బాటిల్, తన బాటిల్ అయితే ఇంకా రాలేదు, చూడలేదు. ఇంక ఇప్పుడైతే మా పాపకైతే పాలైతే కాగబెడుతున్నాను. ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు పొద్దున, ఇంకా ఏం తినలేదు కూడా, అన్నమే తినాలి. ఇంకా మా పాపకైతే స్నానం అయితే చేపించేసాను. బట్టలు అయితే వేయలేదండి, ఇంకా మళ్ళీ గుడికి వెళ్తాం కదా, మొత్తం మరకలు మరకలు చేసుకుంటుందని చెప్పేసి పాలు తాగిపించిన తర్వాత వేద్దామని వేయలేదు. ఇప్పుడైతే మా పాపకి డ్రెస్ అయితే వేయబోతున్నాను. ఇది మీషోలో అయితే ఆర్డర్ చేశాను, టూ హండ్రెడ్ ఇది. ఇంకా తనకి అన్ని మేకప్ ప్రోడక్ట్స్ అయితే వేస్తాను. డ్రెస్ అయితే వేసాను, కాకపోతే కొంచెం లూజ్ ఉంది, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది డ్రెస్. చూడండి మేకప్ అనగానే టక్కున వచ్చేసింది. మేకప్ అంటే జస్ట్ పౌడర్ అయితే పూస్తాను. చూడండి ఎంత ముద్దుగా పూయించుకుంటుందో మా పాప. ఇంకా ఇప్పుడైతే ఈ స్టిక్కర్ అయితే మా పాపకైతే నేను పెడుతున్నానండి. అది పెట్టినంత సోప్ కూడా ఉంచుకోదండి తను, ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుతుంది, ఆ తర్వాత అది ఎట్టిపోతుందో కూడా తనకే తెలీదు. ఇంకా లిప్స్టిక్ అనగానే చూడండి పెదాలు అయితే ఎలా పెడుతుందో, అసలు మంచిగా పూయించుకుంటుందండి లిప్స్టిక్ అనగానే. చూడండి ఎట్లా చూస్తుందో. ఇంక ఇప్పుడైతే జడ అయితే వెయ్యాలి. ఆడున్నదే కొంచెం, మళ్ళీ దానికి ఏం జడేస్తానని అయితే మీకు డౌట్ అయితే రావచ్చు. ఆ కొంచెమైనా కానీ కొంచెం పిలకేస్తే కొంచెం కళ్ళకైతే అడ్డుపడకుండా ఉంటాయని చెప్పేసి ఇంకా దాన్ని అయితే జడలు అయితే వేసేస్తాను దానికి. చూడండి లిప్స్టిక్ పెడితే అసలు కదలకుండా ఎంత బాగా పెట్టించుకుంటుందో.
ఇంకా తన జడ అయితే అయిపోయింది. ఇంకా తనకి మళ్ళీ ఒక హెయిర్ బ్యాండ్ అయితే పెట్టేస్తాను. ఇంకా హెయిర్ బ్యాండ్ అయిపోతే తను రెడీ అయితే అయిపోతుంది. ఇంక ఇప్పుడు నేనైతే రెడీ అయిపోతున్నానండి. ఫస్ట్ అయితే నార్మల్గా ఒక శారీ అయితే కట్టుకున్నాను, సింపుల్గా రెడీ అవుదామని చెప్పేసి. అందుకని ఎక్కువ హెవీ అయితే కట్టుకోవట్లేదు, సింపుల్గా ఒక చైన్ అయితే వేసుకుంటున్నాను. హెవీగా ఉన్న ఈ ఎండలకు అసలు ఉంచుకోబుద్ది కాదు, ప్లస్ శారీస్కి సింపుల్గా ఉంటేనే బాగుంటుంది. దీనికైతే బోట్ నెక్ అయితే పెట్టించాను నేను. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే కొంచెం పెద్దవే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మొత్తం శారీ కూడా డ్రెస్ అంతా సింపుల్గా ఉంటుంది కాబట్టి మనం ఇయర్ రింగ్స్ కొంచెం పెద్దది ఉంటే ఫేస్ కూడా మంచిగా ఉంటుంది, గ్లో అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను ఇయర్ రింగ్స్ అయితే కొంచెం మంచిగా పెట్టుకున్నాను. ఇంకా దీనికైతే నేను మ్యాచింగ్ బ్యాంగిల్స్ అంటే ఏమీ తేలేదండి, అందుకని చెప్పేసి నా దగ్గర ఇంట్లో ఉన్న బ్యాంగిల్సే దీనికైతే పేర్ చేశాను. కాకపోతే దీనికైతే పర్ఫెక్ట్గా సెట్ అయ్యి బ్యాంగిల్స్ ఏమో చూడండి ఎంత మంచి లుక్ ఉందో. ఇంకా హెయిర్ వేసుకుంటే మొత్తం అయిపోతుంది. హెయిర్ కూడా ఏమి ఎక్కువ స్టైల్స్ ఏమి వేయట్లేదండి, నార్మల్గా సింపుల్గా వేసుకుంటున్నాను. సింపుల్ హెయిర్ స్టైలే మంచిగా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి సింపుల్ హెయిర్ స్టైల్ చేసి లీవ్ అయితే చేసేసాను. ఇంకా చూడండి ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది, సింపుల్గా బాగుంది కదా. ఇంకా ఇప్పుడైతే ఇంకైతే సింపుల్గా అయితే మేమైతే రెడీ అయిపోయామండి. ఇంకా ఎండకి ఎక్కువ హెవీ రెడీ అయినా కానీ చిరాకు వచ్చేస్తుంది. మా పాపకు కూడా సింపుల్గా రెడీ చేశాను. చూడండి ఎలా చూస్తుందో నేను డోర్ వేస్తుంటే, ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని దానికైతే ఆనందం. ఎంత ఎండైనా ఉంది అదైతే పట్టించుకోదు, దానికైతే బండి పైన తిప్పితే చాలా అదొక హ్యాపీనెస్.
ఏం చేస్తున్నావు? ఏం ఆడుకుంటున్నావు?
చూడండి ఎంత బాగా చెప్తుందో. ఇంకా మేమైతే మా హస్బెండ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి, ఇంకా రాలేదు.
ఏం ఆడుకుంటున్నావు?
అందుకని చెప్పేసి పార్కింగ్లో కొంచెం సేపు టైంపాస్ చేస్తున్నాం నేను మా పాప.
ఎక్కడికి పోతున్నావు? చూడండి మా పాప అయితే కింద అయితే వచ్చి ఇంకా వాళ్ళ నాన్న కోసం అయితే ఎదురు చూస్తుంది.
ఈ ఎండకి బయట వెళ్ళాలన్నా కానీ చాలా బరువుగా ఉంది కాబట్టి ఇంకా గుడికి అని చెప్పేసి అయితే వెళ్తున్నాం. ఇంక ఇప్పుడైతే మా హస్బెండ్ అయితే వచ్చారండి. ఇంకా నేను మా పాప అయితే వెళ్తున్నాం మా హస్బెండ్తో. తన హ్యాపీనెస్ చూసారు అసలు ఫేస్లో, ఎప్పుడెప్పుడు వెళ్తామా అన్నట్టుంది. ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వెళ్ళామండి, కానీ లోపలైతే దర్శనం అయితే చేసుకోలేదు, జనాలు ఎక్కువ ఉన్నారని చెప్పేసి. ఇంకా మళ్ళీ ఎప్పుడైనా ఒకసారి వచ్చినప్పుడు చేసుకుందామని చేసుకోలేదు. భోజనాలు కాడ చూడండి లైన్ అయితే ఎంత జనాలు ఉన్నారో, అసలు చాలా రష్గా ఉందండి ఇక్కడైతే. ఒక్క లైన్లో నిల్చుంటే మాకైతే ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది. నిల్చొని నిల్చొని కాళ్ళు నొప్పులు అయితే వచ్చేస్తున్నాయి. మా పాప ఏమో అన్నం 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 అని అంటుంది. ఇంకా అక్కడైతే పెట్టించేసుకున్నాం. చూడండి పులిహోర అయితే నేను తినేసాను, అక్కడ ఏంది లేదు అనుకోకండి, నేను తినేసాను. ఇంకా మా పాప మా హస్బెండ్ అయితే చూడండి అన్నం తింటున్నారు. మా పాప ఏమో ఫస్ట్ వడియాలు తినేస్తుంది, ఇంకా నేను కూడా పెట్టించేసుకొని నేను కూడా తినేస్తానండి. ఇంకా నాకైతే బాగా టైట్ అయిపోయిందండి, ఇంకా తినలేకపోయాను, అందుకని చెప్పేసి ఇంకా పారేయడానికి అయితే వెళ్తున్నాను. ఇంకా చూడండి మేమైతే రిటర్న్ ఇంటికి అయితే వచ్చేస్తున్నాం. మా పాప చూడండి మంచిగా ఎంత బాగా వాళ్ళ నాన్న దగ్గర ఆడుకుంటుందో. ఈ ఎండకి ఫేస్ అంతా అయితే అసలు డల్ అయిపోయింది. ఇంకా అందుకని బాగా ఎండ ఎక్కువ ఉంది అని చెప్పేసి వచ్చేటప్పుడు జ్యూస్ అయితే కొంచెం తాగామండి. మా పాప చూడండి ఎంత బాగా తాగుతుందో జ్యూసు. ఇంకా అయితే మా పాపని నేనైతే మోయలేకపోయానండి, అందుకని ఉప్పు ఎక్కించుకొని వచ్చేస్తున్నాను. కాళ్ళన్నీ నొప్పులు వచ్చేసాయి నడిచి నడిచి. ఇంకా అందుకని తనైతే ఉప్పు ఎక్కించుకొని లిఫ్ట్లో అయితే వచ్చేస్తున్నాను. మెట్లు కూడా ఎక్కువ ఓపిక అస్సలు లేదు, చాలా నీరసంగా ఉంది. ఇంక ఇంటికి వచ్చేసాం. చూడండి వెళ్ళేటప్పుడు ఎలా ఉందో, ఇప్పుడు వచ్చినప్పుడు ఫేస్ అంతా డల్ అయిపోయింది. ఎప్పుడెప్పుడు శారీ ఇప్పేస్తామా అన్నట్లు ఉందండి. అసలు చిరాకు వేసేస్తుంది ఎండలకి. రోజు పనికి వెళ్ళేటోళ్ళు ఎట్లా వెళ్తున్నారో ఏమో.
మా పాప అయితే ఇంకా వచ్చేటప్పుడు పులిహోర అయితే తీసుకొచ్చుకుంది. అక్కడైతే తను అన్నం తినలేదు, ఓన్లీ అప్పడాలు తినింది. Thanks for watching. Please subscribe my channel.